హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దామా మరి. ఈరోజు శనివారం, శ్రవణ నక్షత్రంతో కూడుకున్న శనివారం. శ్రవణ నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం. శనివారం శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చేది చాలా అరుదు. అలా కలిసి వచ్చిన శనివారం శ్రవణ నక్షత్రాన్ని మనం ఆ స్వామివారిని ఆరాధించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారిని ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. నేను స్వామివారికి సేమియా కేసరి ప్రసాదం తయారు చేసుకున్నాను. స్వామివారికి పిండి దీపాన్ని సిద్ధం చేసుకున్నాను. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారిని ఏకహారతితో దీపారాధన చేసుకున్నాను. స్వామివారికి తులసి దళం ఎంతో ప్రీతి కదా, తులసి మాల వేసుకున్నాను. ఈరోజు స్వామివారిని ఏ కోరిక కోరినా అది మనకి తీరుతుందండి. ఆ స్వామివారిని ఆరాధిస్తే మనకు మనశ్శాంతి కలుగుతుంది. మనం వినాయకుణ్ణి ఆరాధించాలిగా, ముందు వినాయకుణ్ణి ఆరాధించి తర్వాత స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఆ స్వామివారిని ఎంత ఆరాధించినా, ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకు అంత మనశ్శాంతి, శుభ ఫలితాలు కలుగుతాయి. స్వామివారితో పాటు అమ్మవారిని కలిపి ఆరాధిస్తే ఎన్నో శుభ ఫలితాలు. మన స్వామివారు అలంకార ప్రియుడు కదండి. మనం స్వామివారిని ఎంత అలంకరిస్తే స్వామివారికి అంత ప్రీతికరం. అలాగే స్వామివారికి ఎంత అలంకరించినా భక్తితో స్వామివారి పాదాల వద్ద తులసి దళాన్ని ఉంచితే మన కోరిన కోరికలు తీర్చే స్వామి. ఆ స్వామివారిని తులసి దళాలతో ఈరోజు అర్చన చేసుకున్నాను. స్వామివారిని అష్టోత్తరాలతో గోవిందనామాలతో అర్చించుకున్నాను.
ఆ స్వామివారిని మీరందరూ కూడా ఆరాధించుకున్నారని, ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామివారు మీ అందరి కోరికల్ని తీర్చాలని, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే ఈరోజు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది ఆ స్వామివారిని, అమ్మవారిని ఇలా ఆరాధించినందుకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.